Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nagesh Rao and the clinic name is Neocare Homeopathy.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనకి జ్యోతిష్యంలో తేదీ, సమయం, ఊరు మూడిటిని కలిపి జాతక చక్రం వేస్తే దానిని జన్మకుండలి అంటారు. ఈ జన్మకుండలి 12 గళ్ళతో ఉంటుంది. ఈ 12 గళ్ళనే 12 రాశులు అంటారు. అవి వరుసగా మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. ఈ 12 రాశుల్ని 9 గ్రహాలు పాలిస్తాయి. అవి రవి, చంద్రుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు, గురువు, శని, రాహువు, కేతువు. ప్రతి గ్రహానికి ప్రతి గ్రహం ఒక్క రాశిలో కొంత నియమిత కాలం ఉంటుంది. రవి ఒక నెల ఉంటాడు, చంద్రుడు 2.25 రోజులు ఉంటాడు, బుధుడు ఒక నెల ఉంటాడు, కుజుడు 45 రోజులు ఉంటాడు, శుక్రుడు ఒక నెల రోజులు ఉంటాడు, గురువు ఒక సంవత్సరం ఉంటాడు, శని 2.5 సంవత్సరాలు ఉంటాడు, రాహుకేతువులు 18 నెలలు ఉంటారు. మే 1వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకి గురువు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి సంచారం ప్రారంభించారు. గురువు జీవకారకుడు. వృషభ రాశిలో గురు సంచారం వల్ల 12 రాశుల వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి అన్నది ఈరోజు చర్చించుకుంటున్నాం. దైవ కార్యాల నిమిత్తం ఖర్చులు పెడతారు, తీర్థయాత్రలు చేస్తారు, గృహానికి సంబంధించిన మరమ్మతులు, వాహనాలకు సంబంధించిన ఖర్చులు వీరికి ఈ సంవత్సరం బాగా ఉంటాయి. గృహోపకరణాలకు సంబంధించిన వస్తువులు కూడా వీరు కొంటారు. గురుడు వక్రించిన సమయంలో అంటే మే 5వ తారీఖు నుండి జూన్ 3వ తారీఖు వరకు, తిరిగి అక్టోబర్ నుండి 25వ సంవత్సరం 2025 ఫిబ్రవరి వరకు వక్రించిన సమయంలో ఇతరులచే మాటలు పడడం, ప్రమోషన్లో వాయిదాలు, ఉద్యోగంలో స్థానచలనం లేదా ఉద్యోగంలో మార్పులు ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది. అనాలోచిత నిర్ణయాల వల్ల వీరు ఇబ్బందులు పడతారు. సహాయ సహకారాలు లోపిస్తాయి.
భాగస్వామి సహకారం తక్కువగా ఉంటుంది. జీవిత భాగస్వామితో పట్టుదలలు, కోపతాపాలు జరిగే అవకాశం ఉంటుంది. ఆరోగ్య సమస్యలు ఉంటాయి. ఉద్యోగులకు డిప్యుటేషన్లు, ట్రాన్స్ఫర్లు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. గురుని దృష్టి చతుర్థం మీద పడడం వల్ల తల్లికి కానీ, తల్లికి సంబంధించిన బంధువులకు కానీ అనారోగ్యం కానీ సమస్యలు కానీ తల ఎత్తే అవకాశం ఉన్నది. అష్టమ స్థానం మీద గురుదృష్టి ఉండడం వల్ల ఆకస్మిక ధన నష్టం, ఆకస్మిక ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్నది. ఖర్చులు ఉన్నా కానీ ధనం సరిపడా చేతికి అందుతుంది. ఈ రాశివారు శనగలు దానం చేసిన, గురుచరిత్ర పారాయణం చేసిన చాలా మంచిది. రావి చెట్టుకు 11 ప్రదక్షిణాలు చేసినట్లయితే వీరి ఇబ్బందులు కొంతవరకు తగ్గుతాయి. గోచార గురువు వివిధ రాశులలో ప్రతికూలమైనటువంటి ఫలితాలు ప్రభావం తగ్గడానికి గురుగ్రహ పరిహారాలు ఏం చేయాలంటే, గురుగ్రహ జపం 16,000 చేయాలి. హయగ్రీవ మంత్రం చదవడం, దత్తాత్రేయ వజ్ర కవచం, మేధా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం, హయగ్రీవ స్తోత్రం, రాఘవేంద్ర స్వామి స్తోత్రం చేయాలి. ప్రతి నెల ఒక్కసారి దక్షిణామూర్తికి అభిషేకం చేయించాలి. గణపతి హోమం, దక్షిణామూర్తి హోమం పసుపు కొమ్ములతో, గురుగ్రహ మంత్రం, రుద్రహోమం, సంతానం కోసం సంతాన పాశుపత హోమం, లక్ష్మీ హయగ్రీవ మంత్రంతో హోమం చేయొచ్చు. దానం గురువారం రోజు శనగలు కానీ, తీపి పదార్థాలు కానీ, మెంతులు, బెల్లం, పసుపు, అరటి పండ్లు, మామిడి పండ్లు, పసుపు వస్త్రాలు, గోవు, పసుపు కొమ్ములు మొదలైనవి దానం చేయడం వల్ల వీరికి ప్రతికూల పరిస్థితులు కొంచెం వరకు తగ్గుతాయి. దత్తాత్రేయ స్వామి, శ్రీ సాయిబాబా, హయగ్రీవ స్వామి, హనుమంతుడు, దక్షిణామూర్తి వీరి పూజలు చేయడం వల్ల మంచి అవకాశాలు ఉంటాయి. నమస్కారం. కర్కాటక రాశి. ఈ రాశి వారికి గురువు 11వ స్థానంలో సంచారం, అంటే ఏకాదశ స్థానం చాలా మంచిది. గురువు తామ్రమూర్తిగా మిశ్రమ ఫలితాలు ఇస్తున్నారు. గురువు 11వ ఇంట్లో సంచారం వల్ల బంధుమిత్రుల సహాయ సహకారాలు ఉంటాయి. స్నేహితుల వల్ల వీరికి చాలా ఉపకారం ఉంటుంది. రావాల్సిన ధనం అంతా చేతికి అందుతుంది.
శత్రువుల మీద విజయం సాధిస్తారు. గురు దృష్టి తృతీయం మీద ఉండడం వల్ల సోదరి సోదరీమణుల సహాయ సహకారాలు బాగుంటాయి. సోదర సోదరీమణుల ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది. ఉన్నత విద్యా ప్రయత్నాలు చేసేవారికి చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. విదేశీయానం కూడా వీరికి ఉంటుంది. ఇరుగు పొరుగు వారికి సహాయ సహకారాలు చేస్తారు. వీరికి మంచి అభివృద్ధి ఉన్నది. ఇరుగు పొరుగు వారి సహాయ సహకారాలు వీరికి బాగా అందుతాయి. వీరు మిశ్రమ ఫలితాలు, శుభ ఫలితాలు బాగానే పొందుతారు. సంతానంలో ఎదుగుదల ఉంటుంది. మంచి ఆలోచన, మంచి మంత్రసిద్ధి, భాగస్వామి సహకారం, సమాజంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు ఇనుమడించడం ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే కర్కాటక రాశి వారికి గురువు ఏకాదశంలో సంచారం చాలా అనుకూలమని చెప్పవచ్చు. గురుచరిత్ర పారాయణ చేసినట్లయితే వీరికి ఇంకా చాలా మంచిగా ఉంటుంది. సింహరాశి వారికి గురువు సువర్ణమూర్తిగా సంచారం. సింహరాశి వారికి గురువు దశమ స్థానంలో సంచారం. దశమ స్థానంలో సంచారం అంటే గురువు మంచి ఉద్యోగ అవకాశాలని ఈ రాశి వారికి కల్పిస్తారు. సువర్ణమూర్తి సంచారం అయినా కొద్దిగా ఇబ్బందులు కూడా లేకపోలేదు. వీరికి అధిక ఖర్చులు ఉంటాయి. గృహ, వస్తు, వాహన సౌకర్యం ఉంటుంది. దానికి సంబంధించిన ఖర్చులు కూడా వీరికి బాగానే ఉంటాయి. గురువు వక్రత్వం సమయంలో వీరికి అనవసరమైన తిరుగుట, తిప్పుట బాగా ఎక్కువగా ఉంటాయి. వృత్తి వ్యాపారాల్లో మార్పు చేర్పులు చాలా ఉంటాయి. గంగా స్నానం చేయడం వల్ల వీరికి మంచి జరుగుతుంది. ఉద్యోగులకు ప్రమోషన్ వంటివి జరుగుతాయి. ప్రమోషన్లు బాగా ఉంటాయి. అయినప్పటికీ అధిక శ్రమలు, ఇబ్బందులు ఉంటాయి. గురు దృష్టి ద్వితీయ షష్టమానపై ఉండటం వల్ల ఆర్థికంగా కుటుంబ అభివృద్ధి ఉంటుంది. కానీ రుణబాధలు ఉంటాయి. ఇతర వ్యవహారాల్లో తలదూర్చకుండా ఉండడం చాలా మంచిది. ఈ రాశివారు చేయవలసిన పరిహారం ఏంటంటే శివారాధన, శివునికి అభిషేకాలు, విష్ణు సహస్రనామ పారాయణం చాలా మంచిది.